అన్న రెండే ముచ్చట్లు చెప్తా, సమయం లేదన్నవు. హరీష్ అన్న, పాలమూరు జిల్లా పరిస్థితి ప్రతి ఒక్కరికి తెలిసిందే. 14 సంవత్సరాల కిందట కేసీఆర్ గారు ఒకానొక సందర్భంలో పాలమూరు జిల్లాకు వచ్చినప్పుడు పాలమూరు జిల్లా పరిస్థితి కరువు, వలసలు, తాగునీరు లేక సాగునీరు లేక దేశం పోతాం అంటుంటిమి మనం. పాలమూరు జిల్లాలో బొంబాయి వలస పోయేటోళ్ళం. పల్లెల్లో చూస్తే పెచ్చిపోయిన వాకిళ్ళు, వాకిళ్ళల్లా పసిపిల్లలు మన్ను తింటుండ్రి. కంచంలో మెతుకులు లేక మన్ను తిని ముసలోళ్ళు మా బిడ్డలు ఎప్పుడొస్తారు బొంబాయి నుంచి వలస పోయినోళ్ళు అని ఎదురు చూస్తుర్రి. అది అన్న పాలమూరు జిల్లా పరిస్థితి. 10 సంవత్సరాల తర్వాత చూస్తే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పథకంతో ఈరోజు దేశానికి అన్నం పెడుతున్నాము అంటే అది కేసీఆర్ సార్ పుణ్యమే అన్న సంగతి యావత్ తెలంగాణ కాదు రాష్ట్రం మొత్తం గుర్తించింది. మేము కూడా ధన్యమన్నా, మా జీవితాలు కూడా ధన్యమైనవి. ఈరోజు అనేక పథకాలు, ఒకటి కాదు రెండు కాదు, 27 సంక్షేమ పథకాలు పల్లె పల్లెన ఇంటి ఇంటికి ఇది లేదు, ఇది కాదు, ఇది ఉండదు అనకుండా అడుగడుగున అందిస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలంగాణ ప్రభుత్వమే. హరీష్ అన్న గారి ఆధ్వర్యంలో ఇంతకుముందు హరీష్ అన్న మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి పల్లెలో ప్రతి చెరువును నింపిండు హరీష్ అన్న. చెరువును నింపి ఊరిని పండుగ చేసిండు. ఆ తర్వాత వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి, ఇంతకుముందు పరిస్థితి ఎట్లుండంటే ఊర్లో ఎవరన్నా పెద్దోళ్ళు ఉంటే సుస్తైతే, అంటే తెలంగాణలో మనం సుస్తవుతుంది అంటాం, హాస్పిటల్ పోదాం దవాఖానా పోదాం అంటే వద్దు బిడ్డ, నేను ఆ దవాఖానా పోతే ఆ సర్కార్ దవాఖానా పోతే నేను ఇంకా ఈ రోజే ఏమన్నా అయినా ఆశ్చర్యం లేదని చెప్పేటోళ్ళు. కానీ ఈ రోజు పరిస్థితి ఎట్లుందంటే జిల్లాకు ఒక దవాఖానా, దవాఖానాతో పాటు ఆ జిల్లాలలో రేపు డాక్టర్లు కావాలి, డాక్టర్లు కావాలంటే మెడికల్ కాలేజ్ కావాలి, మన పిల్లలందరూ డాక్టర్ చదువులు చదవాలని చెప్పేసి జిల్లాకు ఒక హాస్పిటల్ చేసి సర్కారు హాస్పిటల్ అంటే ఇట్లుంటుందా అని నిరూపించిన ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. ఒకటని కాదన్నా రెండని కాదు, అడుగడుగున రైతుల పరిస్థితి ఇంతకు ముందు ఎరువుల కోసం, విత్తనాల కోసం, పెట్టుబడి కోసం అమ్ముకోవడానికి లేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు అడుగడుగున అనేక సంక్షేమ పథకాలను అందించి తెలంగాణను ఇంత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్న కేసీఆర్ గారి వెంటనే, హరీష్ అన్న వెంటనే, బీఆర్ఎస్ ప్రభుత్వం వెంటనే మేము ఉంటామని ఇక్కడికి వచ్చిన అందరం సాక్ష్యమన్నా.
రాజేంద్ర అన్న ఒక మాట చెప్పిండు, పక్కనే ఉంది కర్ణాటక, కర్ణాటకలో అనేక స్కీములు పెట్టిరని చెప్పిండు. ఆ స్కీములు ఏవి చెల్లుబాటు అయితలేవని చెప్పిండు. అదే కర్ణాటకకు ఈరోజు బియ్యం కొరత వస్తే తెలంగాణ రాష్ట్రం ఇస్తుంది. ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ నుంచి మాకు బియ్యం కావాలని లెటర్లు పెట్టుకుంది కర్ణాటక. అది ఈరోజు మన రాష్ట్ర అభివృద్ధి. అది మనం చెప్పాల్సింది. మనం పథకాలు పెట్టడం కాదు, పథకాలను అడుగడుగున అమలు చేస్తున్నాం. కాబట్టి కేసీఆర్ గారికి ఒకటే ఆలోచన, తెలంగాణ తేవాలి, తెచ్చి చూపించారు. తెలంగాణ తెచ్చిన తర్వాత అభివృద్ధి ఇంటి ఇంటికి, పల్లె పల్లెకు, గడప గడపకు, ఊరూరు, మండలం మండలం చేరాలన్నారు. చేరుతుంది, ఇంకా చేరుతుంది. దీన్ని అభివృద్ధి చేయడమే ఆయన జీవిత లక్ష్యం. కాబట్టి అంతకు ముందు మక్తల్ వేరు, హరీష్ అన్న అడుగుపెట్టి పోయిన తర్వాత మక్తల్ వేరు. కాబట్టి ఈ మక్తల్ గడ్డ హరీష్ అన్నకు కూడా రుణపడి ఉంటుంది. ఖచ్చితంగా రామన్న ఆధ్వర్యంలో ఈ మక్తల్ ఇంకా అభివృద్ధి చెందాలి, చెందుతుంది అని కోరుకుంటూ మరొక్కసారి జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న, జై రామన్న, జై Sai Chand.